Hello friends, welcome to Saritha Natural Vibe. ఈరోజు రెసిపీ వచ్చేసి పూరీ రెసిపీ. ఈ పూరి అనేది ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఇది special puri, soft and tasty, healthy కూడా. మామూలుగా హోటల్స్లో కానీ స్ట్రీట్ ఫుడ్లో కానీ స్పెషల్ పూరీ పిండితోనే పూరి చేస్తూ ఉంటారు. అది మనకి రారమ్మని పిలిచినట్టుగా అనిపిస్తుంది అనమాట. కానీ మనం గోధుమలు తెచ్చి కడిగి ఎండబోసుకొని పిండి పట్టించుకొని చేసుకుంటామన్నమాట. గోధుమలు పట్టిగానే ఎమ్మటే స్టోర్ చేయకుండా పూర్తిగా చల్లారిన తర్వాత మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఒక రోజల్లా స్టోర్ చేసుకుంటే ఒక 5-6 నెలలు చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఈ పూరి దేంతో చేసామా అనేది వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. పిండి మనకు కావాల్సినంత తీసుకొని జల్లెడేసుకొని రెడీగా పెట్టుకోవాలి. చాలామంది గోధుమలు పట్టేయడానికి ఇష్టపడరు, చాలా తరుగుపోతుంది అనుకుంటారు. కానీ బాగా మెత్తగా పడితే అసలు జల్లెడేయాల్సిన అవసరం కూడా ఉండదు. ఇంకా పూరి చేయాలంటే స్పెషల్ పిండి తెచ్చుకోవాల్సిన అవసరమే లేదు. చాలా బాగా వస్తాయన్నమాట, సాఫ్ట్గా టేస్టీగా కూడా ఉంటాయి. 2-3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని రుచికి తగినంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. పిండి అనేది ఎంత బాగా కలిపితే అంత సాఫ్ట్గా వస్తాయి. పూరి అయినా సరే చపాతీ అయినా కూడా అంతే. ఇప్పుడు మన పూరి స్పెషల్ ఏంటనేది తెలుసుకుందాము. నేను ఎప్పుడూ వాటర్తో కలిపినట్టుగా కాకుండా పిండిని ఈరోజు పాలతో కలిపానమాట. పిండి కంప్లీట్గా కూడా పాలతోనే కలిపాను. ఒకేసారి గుమ్మరీయకుండా కొంచెం కొంచెంగా పాలు పోసుకుంటూ పూర్తిగా ముద్ద పడే వరకు కూడా అదే విధంగా కలుపుకున్నాను. కొంతమంది పిల్లలు పాలు తాగడానికి ఇష్టపడరు కనుక మనం ఇలా పాలతోనే ఇలా స్పెషల్ రెసిపీస్, స్నాక్ ఐటమ్స్ చేసి పెట్టుకుంటే మనకి పాలు తాగలేదనే బెంగ కూడా ఉండదు. కంప్లీట్గా కలిపిన తర్వాత మళ్ళీ 2-3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఒకసారి కలిపి గిన్నె బోర్లు ఇచ్చుకొని పావుగంట సేపు రెస్ట్ ఇవ్వాలి. ఇలా రెస్ట్ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుంటే ఇంకా సాఫ్ట్గా తయారవుతుంది ముద్ద అనేది. నేను ఏ వీడియో చేసినా కూడా చాలా తక్కువ సమయంలోనే చాలా క్లియర్గా అర్థమయ్యే విధంగా రెసిపీ చెప్తుంటాను. అందుకోసం వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే పూర్తిగా అర్థమవుతుంది. మనకి నచ్చిన సైజులో ఉండలు చేసుకున్న తర్వాత పిండిని ఆయిల్లో డిప్ చేసి తాల్చుకోవాలి. అదే పిండి వేసి తాల్చుకుంటే కనుక మనం పూరి కాల్చినప్పుడు ఆయిల్ అంతా ఖరాబ్ అయ్యి అడుగున గసి పేరుకున్నట్లుగా ఉంటుందన్నమాట. అదే ఇలా ఆయిల్లో డిప్ చేసుకుంటే చాలా క్లియర్గా ఉంటుంది. ప్రతి ముద్ద డిప్ చేయాల్సిన అవసరం కూడా లేదు. నూనెలో ఒక 2-3 ముద్దలకు ఒకసారి నూనెలో ముంచుకొని తాల్చుకోవచ్చు. తగినంత ఆయిల్ పోసుకొని ఆయిల్ హీటెక్కంగానే స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పూరి కాల్చుకుంటే ఇలా వేయగానే అలా చక్కగా తేలి వస్తుంది. ఈ పూరి కూడా చూడండి చాలా షైనీగా కూడా అనిపిస్తుంది కదా.
ప్యూర్ గోధుమ పిండితో చేస్తే పూరి చపాతీ అనేది చాలా గట్టిగా ఉంటుందనే అపోహ ఉంటుంది, కానీ చాలా సాఫ్ట్గా ఉంటుందన్నమాట. సుతిమెత్తగాను టేస్టీగాను హెల్తీగా కూడా. ఈ వీడియో నచ్చినట్టయితే like, share, subscribe please. Thank you for watching.